అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి ఆ భగవంతుడు తీర్పు ఇచ్చేశారు. ఇక ధైర్యం చేసి ఈ వీడియోని చూడండి. జ్యోతిష్య చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి జరగబోయేటటువంటి సంఘటనలు ఇవే. అయితే కన్యా రాశి వారికి ఏర్పడేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ కన్యా రాశి వారికి మరింత మేలు కలుగజేస్తుందనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థమవుతుంది. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి జీవితంలో కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటటువంటి అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. అయితే ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో ఒక ప్రమాదం కూడా వెంటాడుతూ ఉంది. ఇక దాని నుంచి మీరు జాగ్రత్త పడకపోతే మీ జీవితం తలక్రిందులయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం ఏమిటో తెలుసుకుని ఆ ప్రమాదం నుంచి కూడా బయటపడి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారు ఎంతో సున్నితంగా ఉంటారు. ఈ రాశి వారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఎప్పుడు కూడా ఎవరిని కూడా బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ఈ కన్యా రాశి వారు అలంకార ప్రియులు. వీరికి అందం పైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక చిన్న పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే అస్సలు ఒప్పుకోరు. అలాగే ఈ కన్యా రాశి వారు ఓటమిని కూడా అస్సలు అంగీకరించరు. అదేవిధంగా వీరి బంధాలకు బంధుత్వాలకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. వీలైతే తామే తగ్గుతారే తప్ప ఎప్పుడు కూడా బంధాలని వదులుకోవాలని అనుకోరు. అలాగే వీరు ఎప్పుడు కూడా ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదే పూర్తి శ్రద్ధ పట్టి పనులు చేస్తారు. అలాగే నిలబడతారు కూడా. ఈ కన్యా రాశి వారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదర్రు. అలాగే ఈ కన్యా రాశికి చెందిన వారికి డిసెంబర్ మాసంలో అంటే ఇరవై ఐదో తేదీ తర్వాత శుభవార్తలు ఎదురు చూస్తున్నాయి. మొదటి శుభవార్త ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ మాసంలో ఇరవై ఐదు తర్వాత వీరికి వ్యాపార విషయంలో బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో వ్యాపార అభివృద్ధి అనేది చాలా వేగంగా దూసుకువెళతాయి. అలాగే వ్యాపారాలు ఏవైతే వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో అభివృద్ధిలోనికి వెళ్లడం ద్వారా మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా వ్యాపారపరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఏర్పాటు చేసుకుంటారు. అలాగే వ్యాపారాల్లో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపార విషయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు మీరు ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పవచ్చు. అలాగే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎవరిని అంతగా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీరి విషయంలో ఎవరికైనా ఒకసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలో చూసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులను చూసుకున్నట్లయితే విద్యార్థులకి చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా వ్రాయాలనుకున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఊహించని శుభవార్తని వినబోతున్నారు. అలాగే ఈ డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత ఈ కన్యారాశి వారు వినబోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలనేవి ఈ సమయంలో అనుకూలించడం వల్ల ఈ యొక్క కన్యా రాశి వారు విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరే సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు పనులు కానీ అస్సలు ఒప్పుకోరు. అలాగే చెయ్యరు కూడా. అయితే ఈ రాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని, బద్ధకస్తులని కూడా అంటారు. కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే సరైనవని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ రాశివారు ఒక్క విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేమిటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కొన్ని చెడుకు సంబంధించిన సంకేతాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఇక వాటిని మీరే ఊహించుకోండి. కాబట్టి ఈ సమయంలో దూర ప్రాంతాలకు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా ఎంతో నిదానంగా నడిపితే మీకు చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారికి ఈ సమయంలో మీరు ఏది కోరుకున్నా సరే అది నెరవేరే సమయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ దైవానుగ్రహం అనేది బాగా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అస్సలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి కూడా వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతుంది. మీకు ఆదాయం కూడా మంచిగా అందుతుందని చెప్పుకోవచ్చు.
అలాగే రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా రాబోతుంది కాబట్టి రైతుల విషయంలో చాలా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. అలాగే ఈ కన్యా రాశి వారి కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు విషయాల్లో మీరు ఇబ్బందులకి గురి అవుతారు. ఒకటి, తల్లిదండ్రులకు ఆరోగ్య విషయంలో, రెండు, సంతానం యొక్క విషయంలో. అంటే మీ మాట సంతానం వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారుల్లో వెళ్ళడం, ఈ పద్ధతి మీకు చాలా బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సంతాన విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా వరకు ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కానీ ఈ డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెం మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యారాశి జాతకులకి కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళారంగంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతను సంపాదించుకుంటారు. అలాగే టీవీ రంగంలో, సినిమా రంగంలో, వెబ్ సిరీస్లో, నాటక రంగంలో వ్యవహరించే వారికి ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది. అయితే డబ్బుల విషయంలో ఎవ్వరికి కూడా మీరు షూరిటీలు కానీ హామీలు కానీ కింద సంతకాలు చేయవద్దు. అలాగే మధ్యలో కూడా ఉండవద్దు కూడా. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ కన్యా రాశికి చెందినవారు రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మీరు వెనక ముందు ఆలోచించి తక్కువగా మాట్లాడటం చాలా మంచిది. మీరు ఎంత మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అవి చెడుగా బయటికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ వెనకాల ఉండే కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మి మోసపోకండి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీ తర్వాత మీ జీవితంలో వరుస సంఘటనలు అనేవి జరుగుతాయని చెప్పుకోవచ్చు. మొదటిగా స్థిరాస్తికి సంబంధించిన అంశం, అంటే వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించిన కోర్టు కేసులో ఏవైనా తగాదాలు, ఆస్తులు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఎంతో శ్రద్ధగా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో పనుల మీద దృష్టి పెట్టి మీరు పనులు చేసుకున్నట్లయితే మీకు వరుసగా కలిసి రాబోతుంది.
అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా పెళ్లికి సంబంధించిన విషయంలో మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. పెళ్లిళ్ల పరంగా మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరు కోరుకుంటారో అటువంటి భాగస్వామి మీకు లభించి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయి అని ఎంతైనా చెప్పుకోవచ్చు. అలాగే కన్యారాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం ప్రతికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులుగా మార్చుకోవాలని నిత్యం శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతి సోమవారం మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీకు తోడుగా ఎల్లవెల్ల ఉంటాయి. అలాగే మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలు ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే బియ్యపిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల కన్యా రాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలైతే ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. డిసెంబర్ ఇరవై ఐదో తర్వాత కన్య రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.